Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇదైతే నా పాత శాంసంగ్ ఫోన్ అండి. ఇది ఒక టూ టైమ్స్ కింద అయితే పడిపోయిందనమాట. సో డిస్ప్లే పోయింది, లోపల మొత్తం డ్యామేజ్ అయిపోయిందనమాట. బాగు చేయడానికి కూడా వీలు లేకుండా అయిపోయింది. ఒకవేళ డిస్ప్లే అది వేయించినా త్రీ థౌజండ్ రూపీస్ అన్నారు. ప్లస్ అది ఎంతకాలం ఉంటుంది అనేది కూడా మేము చెప్పలేమన్నారు. సో ఇదంతా ఎందుకులే రిస్క్ అని చెప్పి ఇంకా కొత్త ఫోన్ అయితే తీసుకుందామని చెప్పి విజయవాడ ఏలూరు రోడ్లో ఉన్న శాంసంగ్ వశిష్ఠ రీటైల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ వచ్చేసి మొబైల్ అయితే తీసుకున్నానమాట, samsung A twenty six five G. నేను మా హస్బెండ్ మౌర్య వెళ్ళామన్నమాట. సో మౌర్యతో అయితే ఓపెన్ చేయించానమాట. సో వాడైతే ఓపెన్ చేస్తూ ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాడనమాట. So two fifty six G B అయితే తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం వీడియోస్కి అది మనకి స్పేస్ కావాలి కదా, మెమరీ స్టోరేజ్ అనేది. సో అందుకని అన్ అనమాట. అండ్ సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ షోరూంలో జీరో డౌన్ పేమెంట్ ఆప్షన్ ఉందన్నమాట. ఎటువంటి పేమెంట్ చేయకుండా మనము ఫోన్ అయితే తీసుకెళ్ళచ్చు. ఇన్స్టాల్మెంట్ మెథడ్లో పేమెంట్ అయితే చేయొచ్చు. క్రెడిట్ కార్డ్ మీద ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి. ఈ షోరూంలో బేసిక్ టు ప్రీమియం అన్ని మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. And Galaxy A series, M series, F series, S series అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. అండ్ ట్యాబ్స్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ల్యాప్టాప్స్ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఫ్లిప్ సిక్స్ అయితే మోడల్ ఉంది. ఇక్కడ వచ్చేసి వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కోసం మౌర్యాతో ఒక రీల్ అయితే చేసుకున్నారనమాట.
చెప్పే పర్లేదు, ఓకేనా? ఒక్క నిమిషం. Okay, Galaxy A twenty six five G.
ఇక్కడ చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే చాలా ఉందన్నమాట. అండ్ యాక్సెసరీస్ విషయానికి వస్తే వాచెస్, కేసెస్, శాంసంగ్ బడ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సరదాగా ఒక గేమ్ అయితే ఆడాడనమాట మౌర్య. అండ్ ఫోల్డ్ ఫోన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఆల్రెడీ చెప్పాను కదా, బేసిక్ టు ప్రీమియం అన్ని మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఎటువంటి ప్రమోషన్ కాదండి, సరదాగా వెళ్ళాం కాబట్టి వీడియో అయితే షూట్ చేశాను. వాళ్ళు చెప్పిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఏలూరు రోడ్లో ఉంది, బెంజ్ సర్కిల్ దగ్గర కూడా ఉంది. చాలా చోట్ల ఈ శాంసంగ్ వశిష్ఠ రీటైల్ అయితే మనకి అవైలబుల్గా ఉందన్నమాట. దగ్గరలో ఉంటే ఆఫర్స్ అన్నీ గ్రాప్ చేసుకోవచ్చు. అలాగే క్రెడిట్ కార్డు ఉన్న వాళ్ళకైతే చాలా బెనిఫిట్స్ అనమాట. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. వీడియో అయితే చక్కగా చూసేయచ్చు. అండ్ ఇక్కడ డిఫరెంట్ ఫోన్స్ అయితే చూపిస్తున్నాడు అనమాట మౌర్య ఫోల్డ్ ఫోన్. అలాగే ఇక్కడ ఫ్లిప్ మోడల్ కూడా ఉందన్నమాట.
అండ్ వాచెస్ ఉన్నాయి, శాంసంగ్ బడ్స్ ఉన్నాయి. చూసారు కదా, నెంబర్ ఆఫ్ వెరైటీ అనమాట. కాస్ట్ కూడా అక్కడ డిస్ప్లే చేశారు, బట్ నేనైతే జస్ట్ అట్లా ఓవరాల్గా చూపించాను అనమాట. Galaxy Watch Ultra and number of varieties అయితే ఉన్నాయి. మీ దగ్గర ఉన్న షోరూమ్కి అయితే విజిట్ చేయండి, తప్పకుండా పర్చేస్ చేయండి. నేనైతే ఎక్కువ శాంసంగే ప్రిఫర్ చేస్తానన్నమాట. మ్యాక్సిమం పాత శాంసంగ్ ఫోన్ ఎక్స్చేంజ్ పెట్టుకుంటూ ఉంటాను కొత్త తీసుకున్నప్పుడు. బట్ ఈసారి అయితే డిస్ప్లే మొత్తం పోయి ఎక్స్చేంజ్ కూడా కుదరలేదనమాట. అసలు ఎప్పుడు కూడా నేను ఏలూరు రోడ్డుకే వస్తూ ఉంటానన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye, see you in the next video. Until then take care.